అమెరికా అంతటా అనిశ్చితి, సందిగ్ధతలు అలుముకున్న వేళ ఒక గొంతు సర్వత్రా ప్రతిధ్వనిస్తోంది. ఆ గొంతు ప్రపంచంలోనే అత్యుత్తమ విద్యా సంస్థల్లో ఒకటైన హార్వర్డ్ యూనివర్సిటీది. ఆ యూనివర్సిటీ లక్షలాది మంది విద్యార్థులకు పాఠం చెప్పింది. ఇప్పుడు ప్రెసిడెంట్ ట్రంప్కు పాఠం నేర్పే పనిలో పడింది. అందుకు ఎంత దూరమైనా వెళ్లేందుకు హార్వర్డ్ రెడీ అవుతోంది.
విశ్వవిద్యాలయాలు రాజకీయ దిక్సూచి లాంటివి. విద్యార్థి ఆందోళనలు రాజకీయ గతిని మార్చిన సందర్భాలు చరిత్రలో కోకొల్లలు. ప్రపంచ చరిత్రనే మార్చిన రష్యన్ విప్లవమైన, అమెరికాలో వియత్నాం యుద్ధ వ్యతిరేక ఉద్యమమైన యూనివర్సిటీ విద్యార్థుల ప్రమేయం లేకుండా జరగలేదు. అంతెందుకు, తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమాలు విశ్వవిద్యాలయాల్లో పుట్టినవే. ఆలోచనల్లో వైవిధ్యం, ఆచరణలో చురుకుదనం విద్యార్థి ఉద్యమాల ప్రత్యేకత. వాటి గొంతు నొక్కివెయ్యాలని నిరంకుశ ప్రభుత్వాలు కత్తులు దూస్తూ ఉంటాయి. అగ్రరాజ్యం అమెరికా ఇందుకు మినహాయింపు కాదు. ఇంకా చెప్పాలంటే రెండాకులు ఎక్కువే చదివింది. ఇక ప్రెసిడెంట్ ట్రంప్ వ్యవహార శైలి ప్రజాస్వామ్యం ముసుగులో ఉన్న ఓ నియంతను తలపిస్తుంది. ఇంటా బయట ఎవరైనా సరే తన వ్యతిరేకులను అంత సులభంగా వదిలిపెట్టే రకం కాదాయన. ఇది తెలిసి కూడా హార్వర్డ్ గట్టిగా నిలబడింది. పాలస్తీనా అనుకూల ఉద్యమకారుల్ని పట్టించివ్వాలని, వైవిధ్యత, సమానత, సమ్మిళిత విధానాల ద్వారా అందరికీ అవకాశాలిచ్చే పేరిట ప్రతిభపై వివక్ష ప్రదర్శిస్తున్న వైఖరిని విడనాడాలని ట్రంప్ కొంతకాలంగా హెచ్చరిస్తున్నారు. ఒప్పుకోకుంటే నిధులు ఆపేస్తామని హుకుం జారీ చేశారు. దేశంలోని అరవై ప్రధాన విశ్వవిద్యాలయాల్లో చాలా భాగం ఆయన ఆదేశాలకు తలొంచాయి. కానీ హార్వర్డ్ మాత్రం నిర్భయంగా నిలబడింది. మా వ్యవహారాల్లో మీకేం పనని ఎదురు ప్రశ్నించింది. హార్వర్డ్ వంటి ప్రపంచ ప్రసిద్ధ యూనివర్సిటీలపై ట్రంప్ సర్కారు వేధింపులకు పాల్పడుతూ ఉండడం ప్రజాస్వామ్యానికి పెద్ద దిక్కుగా చెప్పుకునే అమెరికా అసలు రంగు బయటపెడుతోంది. అకాడమిక్ స్వేచ్ఛకు సంకెళ్లు వేసే ఫెడరల్ నిబంధనలు రాజ్యాంగ విరుద్ధమంటూ హార్వర్డ్ ఉక్కు సంకల్పంతో ధిక్కరించి ప్రతిఘటిస్తోంది. ఫలితంగా ట్రంప్ సర్కార్ రెండు పాయింట్ రెండు బిలియన్ డాలర్ల నిధులను నిలిపివేసింది. అంతటితో ఊరుకోకుండా ట్రంప్ ఒకడుగు ముందుకు వేసి ఉగ్రవాద ప్రేరేపిత ప్రభావిత జాడ్యాన్ని పెంచి పోషిస్తున్నందుకు పన్ను మినహాయింపును కూడా ఉపసంహరించుకుంటామని బెదిరిస్తున్నారు. అంతేకాకుండా విశ్వవిద్యాలయాన్ని రాజకీయ సంస్థగా గుర్తించి పన్ను వేస్తానని తాఖీదు ఇచ్చారు. అయినా హార్వర్డ్ తలవంచలేదు. ప్రభుత్వ నియంత్రణలకు తలొగ్గి క్యాంపస్లను కేంద్ర బలగాలకు అప్పగించేందుకు హార్వర్డ్ సిద్ధం కాలేదు. విద్యార్థుల ప్రదర్శనలపై నిషేధం విధించేందుకు, ప్రవేశ ఉపాధి నిబంధనల సవరణకు అంగీకరించలేదు. వైవిధ్యం, సమానత్వం, సకల జనుల భాగస్వామ్య సూత్రానికి తిలోదకాలిచ్చేందుకు ససేమిరా అంటోంది. విశ్వవిద్యాలయం తన స్వాతంత్ర్యాన్ని పరాధీనం చెయ్యదు, తన రాజ్యాంగ హక్కులను వదులుకోదని హార్వర్డ్ అధ్యక్షుడు అలన్ గార్బర్ ఓ బహిరంగ లేఖలో పేర్కొన్నారు. ప్రభుత్వ నిధుల కోసం తన స్వేచ్ఛను పణంగా పెట్టే పరిస్థితిలో హార్వర్డ్ లేదు. దాని వద్ద యాభై నాలుగు బిలియన్ డాలర్ల ఎండోమెంట్ ఫండ్స్ ఉన్నాయి. ఇది మామూలు విషయం కాదు. అమెరికాలోనే అతి పురాతనమైన పేరెన్నికగన్న విశ్వవిద్యాలయం విషయంలో జరుగుతున్న ఈ దాడి సుదీర్ఘ పర్యవసానాలను కలిగి ఉంటుంది. ఎందుకంటే ఇది ప్రభుత్వానికి విశ్వవిద్యాలయాలకు మధ్యన ఉండే మర్యాదపూర్వకమైన సంబంధాల నిర్వచనాన్నే మార్చివేస్తోంది. పరిశోధన, ఉపాధి కల్పన అవకాశాలపైన ప్రభావాన్ని చూపుతుంది. అంతిమంగా ప్రభుత్వాలను ప్రశ్నించే స్వేచ్ఛకే ఇది ప్రమాదకరంగా మారుతుంది. విశ్వవిద్యాలయాలు ఒకే రకం సరుకులను తయారు చేసే కర్మాగారాలు కాదు, నూతన భావాలు వికసించే విద్యా విహారాలు. అలాంటి చోట ఆలోచనకు సంకెళ్లు వెయ్యాలనుకోవడం అత్యాసే కాదు, అవివేకం కూడా అవుతుంది. విశ్వవిద్యాలయాలు కళాశాలల కన్నా భిన్నమైనవి. అవి ప్రశ్నించడాన్ని ప్రోత్సహిస్తాయి, కొత్త ఆలోచనలని స్వాగతిస్తాయి, భిన్న ధోరణులపై పరిశోధనకు అవకాశమిస్తాయి. అందుకే అవి విజ్ఞాన కేంద్రాలు. ఎంతమందికి పట్టాలు పంపిణీ చేశామన్నది కాక ఎటువంటి విశిష్ట వ్యక్తులను సమాజానికి అందించగలిగామన్నది లెక్కేస్తాయి. ఈ నేపథ్యంలో హార్వర్డ్ ట్రంప్ వివాదం ఎటువంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాల్సి ఉంది.